कांचीपुरम को दक्षिणी भारत की काशी कहा जाता है।
అండ్ ఇది ఉన్న టెంపుల్స్లో ఇది చాలా పెద్ద టెంపుల్ యాక్చువల్గా కంచి కామాక్షి తర్వాత.
స్వామి ఏకాంబరేశ్వర స్వామి జ్యోతిర్లింగాలలో ఒకటై ఉన్న విశిష్టత కలిగిన స్వామి.
చాలా ఓల్డ్ లింగము, పార్వతీదేవి పూజించిన లింగంగా దీన్ని భావించి మేము వచ్చామండి, పృథ్వీలింగంగా.
మాకు జర్నీ ఎంత కష్టంగా అనిపించిందో ఒక్కొక్క లింగాన్ని ఇక్కడ మేము దర్శించుకున్నప్పుడు ఆ కష్టం అంతా మర్చిపోయాము, ఎంతో ఆనందంగా ఉంది.
ఈ టెంపుల్ గురించి ఎన్నో రోజులుగా వింటున్నాను, చాలా మంచిగా ఉంది.
Welcome to HTV. నేను మీ నరేంద్ర. నేను చేస్తున్నటువంటి ఈ కాంచీపుర దేవాలయ యాత్రలో ఈరోజు దర్శించుకోబోయే ఇంకొక ఆలయం శ్రీ ఏకాంబరేశ్వర ఆలయం. ఈ దేవాలయం పంచభూత క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయంలో ఉన్నటువంటి ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు. అదేవిధంగా ఈ ఆలయంలో సాక్షాత్తు పార్వతీదేవి సైకతలింగాన్ని ప్రతిష్ఠించుకొని స్వామివారిని ప్రసన్నం చేసుకున్నటువంటి ఒక దివ్య పురాతనమైన క్షేత్రం. ఈ క్షేత్రంలో చాలా గొప్ప శిల్పకళ ఉంటుంది. దానితో పాటు ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని విశేషాలు ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. మన అఖండ భారతదేశం మొత్తం మీద 5 పంచభూత లింగాలు ఉన్నాయి. పంచభూత లింగాలని మనం దర్శించుకుంటూనే ఉంటాము. ఈ పంచభూత లింగాలని దర్శించుకోవాలంటే మనం అనుకుంటే సరిపోదు, ఆ శివయ్య అంగీకారం కావాలి. మీరు ఎప్పుడైనా గమనించండి, పంచభూత లింగాలను దర్శించుకోవడానికి మీరు ప్రయాణం చేసేటప్పుడు ఏదో ఒక ఆటంకం మనకి తగిలి మనం ప్రయాణం ఆగిపోతూ ఉంటాము. దానికి గల కారణం ఏమిటంటే ఆ శివయ్య ఆజ్ఞ. శివయ్య ఆజ్ఞ లేనిదే ఈ పంచభూత లింగాలను అయితే మనం ఎప్పటికీ దర్శించుకోలేము. ఆయన ఆజ్ఞ ప్రకారమే ఈరోజు మనం వెళ్ళి దర్శించుకున్నటువంటి ఈ పుణ్యక్షేత్రాలు. ఈ 5 పంచభూత పుణ్యక్షేత్రాలు మన దక్షిణ భారతదేశంలో ఉండడం దక్షిణ భారతదేశానికే గర్వకారణం. భారతదేశం మొత్తం మీద చూసుకుంటే మరి ఎక్కడా లేవు. ఉత్తరప్రదేశ్లో కానీ, అంటే ఉత్తర భారతదేశంలో కూడా మరి ఎక్కడా లేవు. మన దక్షిణ భారతదేశంలోని ఈ 5 శివలింగాల్ని మనం దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతం. ఈ ఏకాంబరేశ్వర ఆలయాన్ని చేరుకోవటానికి భక్తులకి రూట్ విషయంలో చాలా సందేహాలు ఉంటాయి. మనం విజయవాడ నుంచి వచ్చినా, నెల్లూరు నుంచి వచ్చినా ముందైతే మనం చెన్నై సెంట్రల్నే చేరుకోవాలి. చాలా సులువైన మార్గాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చెన్నై సెంట్రల్ నుంచి మీరు సబ్వే నుంచి రోడ్డు దాటిన తర్వాత పార్క్ స్టేషన్ ఉంటుంది, లోకల్ మెట్రో రైల్వే స్టేషన్.
పార్క్ స్టేషన్లో తాంబరానికి మనం టికెట్ తీసుకొని తాంబరం స్టేషన్లో కానీ దిగినట్లయితే అక్కడి నుంచి నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఎవ్రీ 2 అవర్స్కి మళ్ళీ అదే స్టేషన్ నుంచి కాంచీపురానికి ట్రైన్ కూడా ఉంటుంది. శివకంచిలో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో ఈ ఏకాంబరేశ్వరనాథ ఆలయంలో ఉన్నటువంటి దేవాలయ నిర్మాణం చాలా ప్రసిద్ధి చెందినది, ఎంతో గొప్పగా కూడా ఉంటుంది. ఆలయం లోపలికి మనం వెళ్ళేటప్పుడు మనకు ఒక పెద్ద రాజగోపురం అయితే కనిపిస్తుంది, మీరు గమనించి ఉంటారు. ఈ ఆలయము దగ్గర దగ్గరగా 23 ఎకరాలు నిర్మించబడి ఉంటుంది. ఈ రాజగోపురం ఎత్తు 192 అడుగులు. మన భారతదేశంలో ఉండేటువంటి పెద్ద రాజగోపురంలో ఇది ఒకటి. ఆ రాజగోపురాన్ని మనం చూసినట్లయితే ఆకాశానికి తగిలినట్టుగా ఉంటుంది. అంత పెద్ద రాజగోపురం ఈ కాంచీపురంలోనే లేదు అంత పెద్ద రాజగోపురం. అదేవిధంగా ఆలయం ముందు ఒక నందిని ప్రతిష్ఠించుంటారు. ఆ నందిని కానీ చూస్తే సజీవంగా ఉంటుంది. అంటే నిజంగా అక్కడ నంది కూర్చొని శివయ్యని చూస్తున్నట్టుగానే ఉంటుంది. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ నందిని దగ్గరగా వీక్షించండి. సజీవంగా అంటే దానికి జీవం ఉన్నట్టు ఉంటుంది. అదేవిధంగా నంది పక్కన ఆలయ కోనేరు అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఒక సువిశాలమైనటువంటి ప్రాంగణంలో ఈ ఆలయ నిర్మాణము చాలా గొప్పగా జరిగింది. ఆలయంలో పృథ్వీలింగాన్ని దర్శించుకున్న తర్వాత భక్తులందరూ కూడా గర్భగుడికి చుట్టూ ఉండేటువంటి ఒక పెద్ద 1000 స్తంభాల కాంపౌండ్ అయితే ఉంటుంది. సో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క స్తంభానికి సున్నితమైన శిల్పకళను అయితే మనం గమనిస్తూ ఉంటాము. భక్తులు ఆ శిల్పకళను చూసి ఎంతో గొప్పగా మాట్లాడుకుంటారు. వారందరికీ ఒక సందేహం రావచ్చు, అసలు ఈ ఆలయ నిర్మాణం ఏ దశాబ్దంలో జరిగింది అనే సందేహం ఖచ్చితంగా వస్తుంది. ఈ ఆలయ నిర్మాణం 9వ శతాబ్దంలో చోళరాజులతో నిర్మించబడింది. తరువాత దశాబ్దాల కాలాలు మారుతున్న కొద్దీ 15వ శతాబ్దంలో విజయనగర వంశీకులు ఈ ఆలయంలో కొన్ని మండపాలు, అలాగే కొన్ని పిల్లర్లకు సంబంధించిన శిల్పకళను కూడా వారి కాలంలో చెక్కబడింది. అందుకనే మనకి ఏకాంబరేశ్వర ఆలయంలో చోళుల కాలం నాటి శిల్పకళ మరియు విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన అంటే ఆ కాలంలో చెక్కబడిన శిల్పకళ మనకైతే కనిపిస్తూ ఉంటుంది. కాంచీపుర యాత్రలో భాగంగా శివకంచిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయానికి సంబంధించిన పురాణ చరిత్రలు అయితే నేను చదువుతూ వచ్చాను. ఈ ఏకాంబరేశ్వర ఆలయానికి ఉన్నటువంటి పురాణ చరిత్ర చాలా దివ్యంగా ఉంటుంది. ఆ చరిత్ర చదవగానే నా మతిపోయింది అసలు. అంటే ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఆలయాన్ని అయితే మనం సందర్శించుకుంటున్నాం. అంటే పంచభూత లింగ క్షేత్రాల్లో ఉన్నటువంటి ఈ పృథ్వీలింగానికి ఇంతటి గొప్ప చరిత్ర ఉందా అనిపించింది ఆ చరిత్ర నేను చదవగానే. అలనాడు కైలాసంలో పరమశివుడు ఏకాంతంగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు.
శివుడి రెండు కండ్లు సూర్యుడు చంద్రుడు అని తెలియక పార్వతీదేవి వెనక నుండి వచ్చి ఆ రెండు కళ్ళను మూసింది. పార్వతీదేవి మూసిన ఆ రెప్పపాటు కాలం, అంటే ఆ 2-3 క్షణాల కాలం, అది సృష్టికి 2-3 వేల కోట్ల సంవత్సరాలు. సృష్టి అంతా ఒక్కసారిగా అంధకారంలోకి వెళ్ళిపోయింది. వాయు ప్రళయం, జలప్రళయంతో సృష్టి మొత్తం చిన్నాభిన్నం అయిపోయింది. ఒక్కసారిగా పరమశివుడు కోపించి పార్వతీదేవిని శపించాడు. నువ్వు చేసిన ఈ తప్పుకి మరల నువ్వు నన్ను సేవించాలంటే ఘోరమైన తపస్సును చేస్తే గానీ నువ్వు నన్ను ప్రసన్నం చేసుకోలేవని ఆవిడికి శాపం ఇచ్చారు. అలా ఆ రోజు పరమశివుడు శపించిన తరువాత పార్వతీదేవి భూమి మీద మరలా జన్మనెత్తి ఈ ఏకాంబరేశ్వరనాథ ఆలయం ఉన్నటువంటి పుణ్యస్థలంలో ఒక పెద్ద మామిడి చెట్టు కింద ఒక సైకతలింగాన్ని ప్రతిష్ఠించుకొని శివ తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఇదంతా గమనించినటువంటి పరమశివుడు ఆ తపస్సు భంగం కలగడానికి ఎన్నో రకాల ఆటంకాలని సృష్టించాడు. ఒక రోజైతే ఏకంగా ఒక పెద్ద జలప్రళయాన్ని అటువైపు మరలించాడు. ఆ జలప్రళయంలో తనకేమైపోతుందో అని ఆలోచించకుండా శివలింగం ఎక్కడ కొట్టుకెళ్ళిపోతుందో అని చెప్పేసి ఆ శివలింగాన్ని అమ్మవారు ఇట్లా వాటేసుకుంటారు. ఎంత ఆటంకం కలిగినా కానీ తపస్సు మాత్రం ఆపకుండా ఉన్నటువంటి అమ్మవారి భక్తిని చూసి పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ తరువాత అమ్మవారు ఆ పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు. ఇప్పటికీ మనం గమనించినట్లయితే గర్భాలయంలో ఉన్నటువంటి పృథ్వీలింగం మీద అమ్మవారి వేలి ముద్రలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఆ రోజు తపస్సు చేసుకున్నటువంటి మామిడి చెట్టుకు సంబంధించిన ఒక మాను గర్భాలయం మన లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఎడమ వైపున అక్కడ ఒక అద్దంలో అమర్చి ఉంటారు, దాన్ని కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా ఆ మామిడి చెట్టు అంతరించిపోయిన తరువాత అదే ప్లేస్లో నాటిన మామిడి వృక్షం ఈ ఆలయంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ మామిడి చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటంటే దీనికి 4 రకాల కొమ్మలు ఉంటాయి. ఈ 4 రకాల కొమ్మలకి 4 రకాల కాయలు కాస్తాయి. ఒక్కొక్క కాయ ఒక్కొక్క రుచిలో ఉంటుంది. అంతటి గొప్ప దివ్యమైన చరిత్ర ఈ ఆలయానికి ఉంది.
उन 7 पुरियों में सबसे अंतिम पुरी जो कांचीपुरम कहलाती है। कांचीपुरम को दक्षिणी भारत की काशी कहा जाता है। वास्तव में इस नगरी के अंदर, इस कांचीपुरम के अंदर लगभग छोटे बड़े 1000 से ज़्यादा मंदिर इसमें है। अगर भारतीयों को हिंदू धर्म के बारे में जानकारी लेनी है तो ऐसे स्थानों का भ्रमण करना आवश्यक हो जाता है।
మేము వరంగల్ నుంచి వచ్చామండి. ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాము కంచికి. సో కంచిలో ప్రామినెంట్ టెంపుల్స్లో ఏకాంబరేశ్వర టెంపుల్ కూడా ఒకటి.
అండ్ ఇది ఉన్న టెంపుల్స్లో ఇది చాలా పెద్ద టెంపుల్ యాక్చువల్గా కంచి కామాక్షి తర్వాత. And Ekambareswara temple first Chola dynasty వాళ్ళు స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ చేసిన దాన్ని మళ్ళీ విజయనగర వాళ్ళు కూడా దాన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్లో భాగంగా తీసుకొని చాలా డెవలప్ చేశారు. ఇది almost 7th century to 10th century మధ్యలో కట్టిన టెంపుల్గా చెప్తారు. ఇక్కడ 4 ఎంట్రన్స్ ఉంటాయి ప్రతి టెంపుల్కి ఉన్నట్టే. అండ్ ఈ పోర్టికో అంతా రౌండ్గా తిరగడానికి అంతా ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ డీటీ వచ్చేసి శివ. శివతో పాటు విష్ణుమూర్తి కూడా ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, పెరుమాల్ టెంపుల్. అండ్ ఇక్కడ లోపల ఒక కోనేరు ఉంది. అండ్ దాని వెనకాల ఒక మ్యాంగో ట్రీ ఉంది. సో ఆ మ్యాంగో ట్రీ చాలా ఓల్డ్ అన్నట్టు, అంటే అరౌండ్ 3500 ఇయర్స్ సిగ్నిఫికెన్స్ ఉంది. అండ్ అంటే ఈ యుగంది కాదు, ఇంకా ముందు యుగందని కూడా అంటారు. సో పార్వతీదేవి అక్కడ తను సిన్కి ఒక ప్రాయశ్చిత్తం కోసం అక్కడ కూర్చుంటారు. సో అప్పుడు విష్ణు వచ్చి పార్వతీదేవిని అలా కాపాడతారు అన్నట్టు, ఒక మూన్ రేస్ నుంచి పార్వతీదేవిని కాపాడతారు. సో అది శివుడు పెట్టే ఒక పరీక్ష లాంటిది పార్వతికి. సో ఆ టెంపుల్కి ఆ లోపల ఉన్న మ్యాంగో ట్రీకి అదొక ప్రత్యేకత ఉంది.
నుంచి వచ్చామండి. ఈ స్వామి ఏకాంబరేశ్వర స్వామి జ్యోతిర్లింగాలలో ఒకటై ఉన్న విశిష్టత కలిగిన స్వామి. ఈ స్వామి దర్శనానికి మేము వస్తూ ఉంటాము. ఈయన దగ్గరికి వచ్చి ప్రార్థనలు చేసుకోవడం అనేది మన సాంప్రదాయము.
పంచలింగాల్లో ఈ లింగం కూడా ఒక లింగం అండి. మేము ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాము. చాలా ఓల్డ్ లింగము, పార్వతీదేవి పూజించిన లింగంగా దీన్ని భావించి మేము వచ్చామండి, పృథ్వీలింగంగా.
పృథ్వీలింగం, పృథ్వీలింగం. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాము అందరం కలిసి ఒక 16 మెంబర్స్ని. మాకు జర్నీ ఎంత కష్టంగా అనిపించిందో ఒక్కొక్క లింగాన్ని ఇక్కడ మేము దర్శించుకున్నప్పుడు ఆ కష్టం అంతా మర్చిపోయాము. ఎంతో ఆనందంగా ఉంది. జలలింగము, వాయులింగము, అగ్నిలింగము, ఇప్పుడు పృథ్వీలింగం దగ్గరికి వచ్చాము, నాలుగోది. నెక్స్ట్ ఇక్కడి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళి అక్కడ లాస్ట్ లింగం చూస్తామండి. కానీ ఈ ట్రిప్ ఇలా అంతా చూడటం చాలా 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 ఆనందంగా ఉంది. వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్.
Hi.
అందరూ hi
Hi hi hi.
thank you very much sir.
నా పేరు Hari, I'm from Bengaluru. So ఈ టెంపుల్ గురించి ఎన్నో రోజులుగా వింటున్నాను, చాలా మంచిగా ఉంది. బట్ ఒక చిన్న మిస్ అయ్యిండేది ఏంటంటే నవంబర్ డిసెంబర్లో వస్తే మెయిన్ లింగాన్ని చూడొచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే నార్మల్ చిన్న లింగం పెట్టి బాగా మంచిగా చేస్తున్నారు. బట్ టెంపుల్ అయితే చాలా పెద్దగా మంచిగా ఉంది. ఈ కంచికి వచ్చేసి ఇది వచ్చేసి శివ టెంపుల్ అనమాట. శివకంచి అని మాత్రం అంటారు.
చూశారు కదండి ఈ ఆలయ నిర్మాణము మరియు ఆలయంలో ఉన్నటువంటి శిల్పకళ, ఆలయానికి ఉన్నటువంటి ప్రత్యేకమైన పురాణ దివ్య చరిత్రను కూడా ఈరోజు మనం తెలుసుకున్నాము. అదేవిధంగా నేను చేస్తున్న ఈ కాంచీపుర యాత్రలో తర్వాత చేయబోయే టెంపుల్ కచిపేశ్వర ఆలయం, దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా త్వరలో మీ ముందుకి తీసుకొస్తాను. సో మా నోటిఫికేషన్స్ అంటే మా ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు రావాలంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.